జై శ్రీకృష్ణ. భగవద్గీత దశమో అధ్యాయము 33 నుండి 36 వరకు శ్లోకములు. భావము: సర్గానామాదిరంతచ్చ మధ్యం చైవాహమర్జున ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో దాతాహం విశ్వతో ముఖః. మృత్యుస్వరహరచ్చః ముద్భవచ్చ భవిష్యతాం కీర్తిశిరాక్ష నారీణాం శృతిర్వేదా ధృతిక్షమా. భృగస్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షో హం ఋతూనాం కుసుమాకరః. ఈ నిఖిల ప్రపంచాన్ని సృష్టించి దానిని నడిపి అంతం చేసేది నేనే. సర్వ విద్యలలో ఆధ్యాత్మ విద్య నేనే. కీర్తి, వాక్కు, లక్ష్మి, శృతి, బుద్ధి, ధైర్యం, ఓర్మి నేనే. వాదించే వారిలో వాదాన్ని నేను. వాదం మూడు విధాలు. వస్తుతత్వం తెలుసుకోవడానికి గురు శిష్యులు జరిపే శాస్త్రచర్చ ఒకటి. తన మాటను నిలపడానికి అడ్డదారులు తొక్కి సాగించే ప్రసంగం జల్పం. ఎదుటివారిని ఖండించడమా లక్ష్యంగా సాగేది వితండవాదం. అక్షరాలలో ఆకారం నేను. సమాసాలలో ఉభయప్రద ప్రాధాన్యం గల ద్వంద్వ సమాసం నేను. అక్షయమైన కాలస్వరూపము, సర్వతోముఖుడు, ధారణ పోషణాదులతో కర్మఫలమిచ్చేవాడు అయిన దాతను నేనే. నాశనము చేసే వాటిలో మృత్యువుగా నన్ను గ్రహించు. భవిష్యత్తు ఫలం నా వల్ల సిద్ధిస్తుంది. సామవేదములో భృగుసామగానం నేను. ఛందస్సులలో గాయత్రీ ఛందస్సును. 12 మాసాలలో మార్గశిరం, 6 ఋతువులలో వసంత ఋతువును నేనే. సామవేదములో ఇంద్రరూపి అయిన పరమేశ్వర స్తుతి భృగుసామం. 8 అక్షరాలలో మూడేసి పాదాలు కలది గాయత్రీ చంద్రం అని భగవానుడు అర్జునునికి చెప్తున్నాడు. మిగతా శ్లోకాలు రేపు తెలుసుకుందాం.